అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఏదైనా కోరిక తీరాలి అంటే అమ్మవారిని పట్టుకుంటే తీరిపోతుంది. కొంతమంది చూడండి, జీవితానికి సరిపడా బాధలు అనుభవిస్తూ ఉంటారు. అది కర్మ ఫలితం కావచ్చు, లేకపోతే ఒకరి మోసానికి బలి కావడం కూడా కర్మే. అది ఎటువంటి ఆపద కష్టంలో అయినా సరే దాటించగల శక్తి ఉంది అంటే అది కేవలం అమ్మవారికి మాత్రమే ఉంది. ఆ తల్లి మనకు ఒక ధైర్యం, ఆ తల్లే ఒక నమ్మకం, ఆ తల్లి మనలో ఒక ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని, జీవితంలో పైకి బతకాలి అన్న ఆశను కలిగిస్తుంది ఆ అమ్మవారిని పట్టుకుంటే. అటువంటి అమ్మవారే దుర్గాదేవి. మన గ్రహస్థితులు బాగోకపోవచ్చు, ఆ గ్రహస్థితులను సైతం మార్చగల శక్తి అమ్మవారికి ఉంది. గ్రహస్థితులు మనకి అనుకూలంగా చేసే శక్తి కూడా దుర్గా తల్లికే ఉంది. గ్రహపీడ నివారణకి మనం అమ్మవారిని పట్టుకోవాలి. ఎలా అంటే మనకి గ్రహపీడ నివారణ ఉందనుకోండి, విపరీతమైన భరించలేనటువంటి కష్టాలు, భరించలేనటువంటి దుఃఖం, చెప్పుకోలేనటువంటి దుఃఖం, అధైర్యపడడం, నిస్సహాయత, బలహీన మనస్థితి నుంచి బయటికి రావాలి అంటే అమ్మవారికి అష్టమి రోజు పూజ చేయాలి. అంటే మనకి మన జన్మ నక్షత్రం రోజున అష్టమి తిథి నాడు కానీ, ప్రతి నెలలో కూడా 2 అష్టములు వస్తాయి. 2 అష్టమి నాడులు కానీ, శుక్రవారము అష్టమి కలిసి వచ్చిన, ఆదివారము అష్టమి కలిసి వచ్చిన, మంగళవారము అష్టమి కలిసి వచ్చిన, అలాంటి రోజులు మనం క్యాలెండర్లో ముందుగానే చూసుకుని గుర్తు పెట్టుకుని ఆ రోజులో ఆ దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి అర్చన, అభిషేకము, పూజ ఇలాంటివి కనుక చేసుకున్నట్లయితే ఆ తల్లి అనుగ్రహంతో మనకు ఉన్నటువంటి సమస్య తీరిపోతుంది. ఆ సమయంలోనే మనం ఏం చేయాలంటే అక్కడ దేవాలయంలో దీపారాధన కూడా చేసుకుంటే ఖచ్చితంగా మనకి అమ్మవారి యొక్క అఖండమైనటువంటి ఆశీస్సులు లభిస్తాయి. జీవితంలో ఎంతోమంది ఎదురు దెబ్బలు తిన్న వాళ్ళు ఉంటారు, ఎన్నో రకాల ఆపదలు, ఎన్ని చేసినా కూడా మాకు ఈ కష్టం తీరట్లేదే అని బాధపడుతున్న వాళ్ళు ఓం దుమ్ దుర్గాయే నమః అన్న మంత్రాన్ని నిరంతరము జపిస్తూ ఉండాలి. దుర్గాదేవి అంటే దుర్గతులను నాశనం చేసేది అమ్మ. ఎటువంటి కష్ట పరిస్థితినైనా సరే మనల్ని ఆ కష్టాన్ని నుంచి బయటపడేస్తుంది. అంటే ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయే నమః అన్న మంత్రంతో లలితా సహస్రనామ స్తోత్రాన్ని మొత్తాన్ని కూడా సంపుటీకరణ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం. ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయై నమః. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయై నమః ఇలాగ ప్రతి శ్లోకానికి ముందు వెనకాల కూడా ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయై నమః అన్న నామంతో కనుక మొత్తం లలితా సహస్రనామాన్ని అంతటిని కూడా సంపుటీకరణ చేస్తే, ఇలా మండలం రోజులు కనుక చేస్తే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఫలితం కనబడుతుంది. ఒకవేళ మీరు మండలం రోజులు చేయలేకపోతే ప్రతి మంగళవారము, శుక్రవారము, ఆదివారము చేస్తూ అష్టమి తిథులు చూసుకోండి. అష్టమి తిథులలో ఖచ్చితంగా కనుక చేసినట్లయితే ఆ ఫలితాన్ని మీరు చాలా త్వరలో పట్టుకుంటారు. అది చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. మరి ఈ పూజ చేసుకుంటున్నప్పుడు కుంకుమ పూజ చేయడం ఒకటి, నిమ్మ పండు పులిహార అంటే నిమ్మరసంతో పులిహార చేస్తాం కదా, చింతపండు పులిహార కాకుండా నిమ్మ పండు పులిహార చేసి అమ్మవారికి కనుక నైవేద్యం కనుక పెడితే ఎలాంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల నుంచైనా సరే, ఎలాంటి ప్రమాదం నుంచైనా సరే రక్షించబడతారనమాట. కాబట్టి ప్రతి మాసంలో వచ్చేటటువంటి 2 అష్టమి తిథులలో విశేషంగా ఈ విధంగా సంపుటీకరణ చేయండి. కనీసం ఇది చేస్తూ మూల మంత్ర జపం ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఓం దుమ్ దుర్గాయై నమః అని కానీ, ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయై నమః అని కానీ ఖచ్చితంగా మీరు ఆ మూలమంత్రాన్ని మాత్రం 40 రోజులు కూడా పారాయణ చేయాలి. ఈ సంపుటీకరణ మాత్రం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ 5 రోజులలో చేస్తే చాలన్నమాట. దుహు అంటే చెడ్డ స్వభావాన్ని, అంటే మనలో ఉన్నటువంటి చెడ్డ స్వభావాన్ని వెడలగొట్టి దాట శక్యము కాని వాటిని దాటించేది అని అర్థం. దుహు అంటే దాట శక్యం కానివి ఏముంటే మనకి కష్టాలు, నష్టాలు, దరిద్రాలు, ఆపదలు, శత్రువుల యొక్క బాధలు, ఇవన్నీ మనంతట మనం దాట శక్యం, మనం దాటలేం. కాబట్టి మనల్ని దాటించే వాళ్ళు ఎవరు అంటే అమ్మవారే. అంటే కష్టమైనటువంటి ఏ పనినైనా సరే మనకి సానుకూలం చేసి మనలో ఉన్నటువంటి శక్తిని బయటికి తీసే శక్తి స్వరూపిణే అమ్మవారు. కాబట్టి మనం ఈ నామాన్ని పట్టుకుంటే అన్ని రకాలైనటువంటి బాధల నుంచి, కష్టాల నుంచి, దరిద్రాల నుంచి బయటకు వచ్చేస్తాం. ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క దివ్య పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ అందరూ ఒక్కసారి ఓం దుమ్ దుర్గాయై నమః అని మనస్ఫూర్తిగా పలకండి. లోకా సమస్త సుఖినో భవంతు.